తెలుసా? ఉన్నది ఉన్నట్లుగా చూసి కొన్ని అద్దాలు మనం కాకుండా వేరే వాళ్ళు కనబడతారు దాంట్లో. తెలుసా? మీరు ఎప్పుడైనా చూసుకున్నారు అద్దాలని? భలే విచిత్రంగా ఉంటాయి. మనం ఎట్టా ఉన్నా కూడా ఆ అద్దాలు అందంగా కనబడుతూ ఉంటాం. కొన్ని అద్దాలు ఎలా ఉంటుందో తెలుసా? మనం ఉన్నది ఉన్నట్టుగానే కనపడుతుంది. కొన్ని అద్దాలు విచిత్రంగా కనపడతాయి. కొన్ని అద్దాలు ఇట్ట మొహం లావుగా కనపడతాయి, కొన్ని అద్దాలు ఇట్ట బారుగా కనపడతా ఉంటాయి. నాకు డౌట్ వచ్చింది అసలు వెళ్ళినప్పుడు అటు చూసుకున్నప్పుడు. ఇప్పుడు ఏ అద్దంలో చూసుకున్నారు మీరు? అలా చూసుకున్నట్టే ఉందా? చూసుకున్నట్టే ఉందా? చూసుకుంటున్నట్టుగానే ఉందా? ఉపవాసం ఉన్న వాళ్ళందరికీ దేవుడు కృప చూపించినట్టు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఉపవాసం లేదా మామూలుగా వచ్చాం అన్న వాళ్ళందరికీ ఉపవాసం ఉండటానికి దేవుడు కృప చూపించును గాక. దేవుడికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. నలభై దినాలు కనుక ఉపవాసం, ఇప్పుడు చెప్పారు చూసే వాక్యం, అసూయ, ద్వేషము, కపట ఇట్టి వాటి కొరకు ఉంటే కనుక సంపూర్ణంగా క్రీస్తు ప్రతిరూపం చక్కగా వచ్చేసిద్దండి. దేవుడి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కానీ దాన్ని మనం మనం దేనికి జోసం చేస్తాం? అయ్యా మా కొరకు ముళ్ళ కిరీటం అయ్యా, మా కొరకు సిలువయ్యా, మా కొరకు వేసిన క్యాసెట్టే. నెలకోసారి సిలువేయాలి, సంవత్సరానికి ఒకసారి సిలువేయాలి, సంవత్సరానికి ఒకసారి పుట్టాలి, సంవత్సరానికి ఒకసారి తిరిగి లగాలి, సంవత్సరానికి ఒకసారి. ఇక ఇది మారనే మారం. ఆయన మాత్రం నిన్న నేడు రేపు ఏకరీతిగా, మనం మాత్రం ఆదివారం, శుక్రవారం, గుడ్ ఫ్రైడే, ఈస్టర్లో అన్నీ మారిపోవాలి. కానీ దేవుడు ఏం చెప్పాడు? నేను చెప్పింది మీరు చెయ్యండి అన్నాడు. దేవుడికి ఇష్టం. అది వదిలేసి కథమయ్యన్ని చేస్తా. అలా చేయకూడదు. అలా చేసి దేవుడిని మాత్రం బాధ పెట్టేవాళ్ళు ఉన్నారు. ఆయన చేసిన బలియాగాన్ని మనం గ్రహించి దెయ్యాల వంటి విశ్వాసం మంది కాదుగా, కాదు కదా. దేవుడి స్తోత్రం. అబ్రహాం విశ్వాసం నిత్య జీవనం చేర్చబడిందే కదా. అట్టి వారుగా మనం ఉండులాగా దేవుడు మనందరి కృప చూపును. ఇంకొక మాట నేను చెప్తే కళ్ళు మూసుకొని పడిపోయేటట్టున్నారు. నాకు అదే ఆశ్చర్యం వేసింది. మూడున్నర దాకా వీళ్ళు కూర్చుంటా ఉంటారు. అసలు మూడున్నర దాకా కూర్చున్న వాళ్ళు నాకు ఎవరు కనబడతలేదు, ఎక్కడ చూస్తారు ఇద్దరు నుంచి. దేవుడు అక్కడ కూడా ఏం చేస్తుంది తెలుసా? ఆటోమేటిక్గా చెప్పే చెప్తారంటారు, హలే హల్లెలూయా, దేవుడికి స్తోత్రంగా. అవునా, అందరితో పాటు కలిసిపోతాను వెళ్ళిపోతారంటే మూడున్నర. మేము కూడా అమ్మయ్య మూడున్నర దాకా ఉండొచ్చు, పుణ్యం వచ్చేసింది. మనం కూడా ఉపవాసం ఉన్నాం, పుణ్యం. మనం కూడా చర్చికి వెళ్ళాం, పుణ్యం. ఇది ఇది జరుగుతుంది ఇవాళ క్రైస్తవులు జరిగేదంటే తెలుసా? ఇదే జరుగుతుంది. మేము కూడా వెళ్ళాం, మేము కూడా వెళ్ళాం. మీ క్రియలు ఏంటంటే యేసుక్రీస్తు వారిని నమ్ముకున్నాం కదండి, వాక్యం చదువుతామండి, ప్రార్థన చేస్తాము, చర్చికి వెళ్తాం, ఇవే మా క్రియలు. ఈసారి మేము వెళ్ళిపోతాం ఎక్కేసి అనుకునేటటువంటి భ్రమలోనే మాయలోనే ఉన్నాం. అది దయ్యాల విశ్వాసం. అది కాకు మనం ఏం చేయాలి? యేసుక్రీస్తు వారు ఎలా బ్రతకమంటున్నారో, ఎలాగుండమంటున్నారో అలాగ ఉండాలి. దాని కొరకు మనం ఉపవాసం ఉండి అలా ఉండలేకపోతున్నానయ్యా, అలా ఉండటానికి నాకు సహాయం చేయండి దేవుడి కృప చూపించి నేను ఒక సాక్షిగా ఆయన నిందు నేను కనపరుచుకునేవాడిగా ఉంచుకుంటాడు. దేవునికి మహిమ కలుగును గాక. అట్టి కృప సమృద్ధిగా విన్న వారందరికీ దయచేయను గాక. క్రీస్తు ప్రతిరూపాలుగా మీరందరూ నిలిచి ఉండుదురుగాక.
ఆమేన్. ప్రార్థించేద్దాం. కళ్ళు మూసుకున్నట్లయితే నేను ఇంకెక్కువసేపు చెప్పను కానీ గబుక్కున త్వర త్వరగానే ముగించేద్దాం. సిస్టర్ ప్రేయర్ చేస్తారు. చెప్పబడిన వాక్యం నిమిత్తం ప్రార్థన చేస్తారు. అందరూ ఏకీభవించి ఒక్క రెండు నిమిషాల పాటు ఈ రోజైనా దేవుడు మనల్ని ప్రేమించి హెచ్చరించి చెప్తూ ఉండగా, అయ్యా దెయ్యాల వంటి విశ్వాసంతో వద్దు, నామకార్థమైన విశ్వాసం, క్రియలతో కూడిన విశ్వాసం. అబ్రహాము నాయన పునాదులు కలిగిన పట్టణము కొరకు ఎదురు చూసినట్లుగా ప్రతి క్రియనైనా నిత్య జీవంలో నీతో యుగాయుగాలు ఉండాలనేటటువంటి వారికి మమ్మల్ని చేయండి దేవా. ఈ రోజే కడగబడాలి, ఈ రోజే పరిశుద్ధపరచబడాలి, ఈ రోజే ప్రత్యేకించబడాలి, ఈ రోజే దేవుని యందు ఒక తీర్మానం చేసుకొని దేవుడి కొరకు నిలబడినట్టు ప్రతి ఒక్కరు టూ మినిట్స్ ముగించేస్తున్నాను నేను. స్తోత్రం కలిగి
స్తోత్రం, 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 స్తోత్రం. మహోన్నతుడా, మహోన్నతుడా, సర్వాధికారి, సర్వోన్నతుడా, నీకే వందనాలు, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా తండ్రి.
స్తోత్రం. లార్డ్ జీసస్ ఫాదర్
దేవా, సృష్టించిన సృష్టికర్తమైన దేవా, నీకే వందనాలు నా తండ్రి.
స్తోత్రం.
దేవా నా ప్రభ, వాక్యం అనే అద్దంలో నా ప్రభ నా తండ్రి మాకు నా ప్రభ తెలియజేసిన రీతిని బట్టి వందనాలు నా తండ్రి. అవును నా ప్రభ, క్రియలు కూడి విశ్వాసం నా ప్రభ మా జీవితాల్లో ఉండేవారిగా సహాయం చేయండి నా తండ్రి. క్రియలతో నా ప్రభ నా తండ్రి దేవా నా ప్రభ ఒకరికి సహాయం పడేవారిగా నా ప్రభ, ఒకరిని నా ప్రభ ఓదార్చేవారిగా నా తండ్రి, నీ యొక్క వాక్యాన్ని చెప్పేవారిగా నా తండ్రి, సహాయం చేసేవారిగా నా తండ్రి, ఆహారం లేని వాళ్ళకి ఆహారం ఇచ్చేవారిగా నా ప్రభ నా తండ్రి నా ప్రభ నా తండ్రి కృపను దయచేయండి, సహాయం చేయండి నా తండ్రి. అబ్రహాం ఏ రీతిగా అయితే నా ప్రభ తన కుమారుడిని నా ప్రభ నా తండ్రి నా ప్రభ మిమ్మల్ని ప్రశ్నించకుండా నా ప్రభ బలి ఇవ్వటానికి ఏ రీతిగా సిద్ధపడ్డాడో నా ప్రభ, క్రియలు కూడి విశ్వాసం నా ప్రభ చేకూర్చాడో నా ప్రభ, మేము కూడా అటువంటి వారిగా నా తండ్రి నా ప్రభ దేవా నా తండ్రి నీ యొక్క వాక్యాన్ని అనుసరిస్తూ నా ప్రభ నా తండ్రి జీవించే వారిగా సహాయం చేయండి నా తండ్రి.
స్తోత్రం. Yes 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 స్తోత్రం.
నామకార్థంగా క్రైస్తవులుగా నా ప్రభ నలభై రోజులు ప్రార్థనని, నలభై రోజులు ఉపవాసం అని చెప్పి నా తండ్రి మిగతా రోజులన్నీ నా ప్రభ మాకు ఇష్టంగా నా ప్రభ నా తండ్రి నా ప్రభ నా తండ్రి జీవిస్తున్నారేమో నా ప్రభ, అటువంటి వారిగా ఎవరు ఉండకుండా దేవా నా ప్రభ మా నా తండ్రి నా ప్రభ మా శరీరం నా ప్రభ మట్టిలో కలిసిపోయినంత వరకు నా ప్రభ దేవ అంతము వరకు నా ప్రభ మేము నా తండ్రి నా ప్రభ నీ మాటకి విధేయత చూపిస్తూ నీ మాటని అనుసరిస్తూ నీ చిత్తాన్ని నెరవేర్చే వారిగా సహాయం చేయండి నా తండ్రి. అటువంటి కృపను నా ప్రభ మేము పొందుకునే వారిగా సహాయం చేయండి నా తండ్రి. మేము పరిశుద్ధులుగా నా ప్రభ దేవా నా తండ్రి జీవించాలంటే నీ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ జీవిస్తూ నా ప్రభ చదివే వారిగా సహాయం చేయండి నా తండ్రి. దేవా నా తండ్రి మా పాపాల నిమిత్తం నా తండ్రి నా ప్రభా దేవా నా తండ్రి ప్రాణం ఇచ్చిన గొప్ప దేవుడు అయ్యా నీవు నా తండ్రి. నా ప్రభ ఎవరు చేయలేరు కానీ నా ప్రభ నీ యొక్క ప్రేమ నా తండ్రి ఎంతో అమూల్యమైనది నా తండ్రి.
స్తోత్రం.
నా ప్రభ మా పాపాల నిమిత్తం నా తండ్రి ముళ్ళ కిరీటం నా ప్రభ నీవు ధరించుకున్నావు నా ప్రభ నా తండ్రి.
ఎస్ స్తోత్రాలు.
మా పాపాల నిమిత్తం నా తండ్రి నీవు కొరడా దెబ్బలు తిని ఉన్నావు నా ప్రభ.
హల్లెలూయా జీసస్.
దేవా నా ప్రభ నా తండ్రి గొప్ప దేవుడు అయ్యా నీవు నా తండ్రి, సహాయం చేసే దేవుడు అయ్యా నీవు నా తండ్రి.
స్తోత్రం.
నీ రక్తం నా ప్రభ ఆఖరి రక్తము బొట్టు వరకు నా ప్రభ నా తండ్రి మేము చేసిన పాపాలను నా ప్రభ నా తండ్రి దేవా నా ప్రభ ప్రాణం ఇచ్చిన గొప్ప దేవుడు అయ్యా నీవు నా తండ్రి. నా ప్రభ దేవా నా తండ్రి మూడో దినాన నా తండ్రి తిరిగి తిరిగి లేచిన గొప్ప పరిశుద్ధుడైన దేవుడు అయ్యా నీవు నా తండ్రి. నీ రక్తంతో నా ప్రభ మమ్మల్ని కడగండి, నీ రక్తంతో నా ప్రభ మమ్మల్ని పరిశుద్ధపరచండి నా ప్రభ.
మా వల్ల కాదు నా ప్రభా. నా తండ్రి మాలో ఉన్న అసూయ నా ప్రభా దేవా నా తండ్రి ఏదైతే చెడు ఉందో నా ప్రభా దేవా నా తండ్రి ఎవరు నీతిమంతులు కాదు నా ప్రభా నా తండ్రి.
స్తోత్రం. ఎస్, అవును నాయన, సంపూర్ణ లేదు నాయన.
కానీ నీ యొక్క నా ప్రభా కృప పొందుకుంటే నా ప్రభా, నీ యొక్క వాక్యాన్ని అనుసరిస్తే నా ప్రభా దేవా నా తండ్రి నా ప్రభా నీకు ఎంతో ఇష్టం నా ప్రభా. దేవా నా తండ్రి మమ్మల్ని నా ప్రభా బలపరచండి నా ప్రభా, మమ్మల్ని నడిపించండి నా తండ్రి. నా ప్రభా రెండు నా ప్రభా పడవల మీద నా ప్రభా లోకం వైపు నా ప్రభా ఆత్మీయతలో నా ప్రభా అటువంటి వారిగా ఉండకుండా నా ప్రభా స్ట్రైట్ లైన్ లో నీ యొక్క వాక్యాన్ని అనుసరించే వారిగా నా ప్రభా దేవా నా తండ్రి నా ప్రభా జీవించే వారిగా సహాయం చేయండి నా తండ్రి.
అవును.
లోకంలో ఏది శాశ్వతం కాదు, ఏది నా ప్రభ తోడు రాదు నా ప్రభా. నా తండ్రి నా ప్రభ రిలేషన్స్ అవ్వచ్చు నా ప్రభా, నా తండ్రి ధనం అవ్వచ్చు, కానీ నా ప్రభ ఏది శాశ్వతమైనది కాదు నా ప్రభ. కానీ నీ యొక్క ప్రేమ నీ యొక్క నా ప్రభ నా తండ్రి మా మీద చూపిస్తున్న ప్రేమను అంతము వరకు నడిపిస్తున్న గొప్ప దేవుడి అయ్యా నీవు నా తండ్రి. నా ప్రభ మీరు ఈ లోకంలో జీవించినప్పుడు నా తండ్రి ఏ నా ప్రభ ఏ క్యాస్ట్ కానీ ఏ రిలీజియన్ కానీ నా ప్రభ నా తండ్రి ఏ స్టేటస్ చూపించకుండా ప్రతి ఒక్కరిని ప్రేమించిన గొప్ప దేవుడి అయ్యా నీవు నా తండ్రి. కానీ మేము నా తండ్రి దేవా నా ప్రభ స్టేటస్ చూస్తాం నా ప్రభ, వాళ్ళతో మాట్లాడాలేదా అర్హత చూస్తాం నా ప్రభ. నా తండ్రి దేవా నా ప్రభ నా తండ్రి అటువంటి వారిగా ఉండకుండా నా ప్రభ నా తండ్రి నా ప్రభ నా తండ్రి ఎవరు ఏ కులమైనా ఏ మతమైనా సరే నా ప్రభ ప్రతి ఒక్కరిని ప్రేమించిన గొప్ప దేవుడు అయ్యా నీవు నా తండ్రి. నా ప్రభ మేము ఎక్కడో నశించిపోయే వారం నా తండ్రి, అయినప్పటికీ మమ్మల్ని ప్రేమించి రక్షించి లోకంలో వేరు చేసి నా ప్రభ నా తండ్రి ఇటువంటి కృపను నా ప్రభ మాకు దయచేసావు నా తండ్రి. మీరు ఇచ్చిన ఈ జీవితాన్ని నా ప్రభ నా తండ్రి దేవా నా ప్రభ వ్యర్థంగా పోనివ్వకుండా నా ప్రభ పాతి పెట్టేవారిగా నా తండ్రి మీరు ఇచ్చిన తలాంతులు కానీ మాటలు కానీ నా ప్రభ నా తండ్రి ఫలించే మొక్కలాగా నా ప్రభ నా తండ్రి జీవింప చేయండి నా తండ్రి, సహాయం చేయండి నా తండ్రి. పరిశుద్ధుడైన దేవుడు అయ్యా నీవు నా తండ్రి. నా ప్రభా దేవా నా తండ్రి పరిశుద్ధురా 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 నా తండ్రి. నా ప్రభ మేము కేవలం నిత్య రాజ్యం కొరకు పరిగెత్తేవారిగా అనేకుల్ని రక్షణ మార్గంలో నడిపించే వారిగా సహాయం చేయండి నా తండ్రి.
స్తోత్రం.
ఈ అవయవాలు నా ప్రభ వ్యర్థంగా పోనివ్వకుండా నా తండ్రి మట్టిలో కలిసిపోక ముందే నా ప్రభ అనేకుల రక్షణ కొరకు ప్రార్థన చేసేవారిగా మమ్మల్ని వాడుకోండి నా ప్రభ. నీ యొక్క వాక్యం సెలవిస్తుంది నా తండ్రి దేవా నా ప్రభ నా తండ్రి నా ప్రభ సత్యంగా నా ప్రభ మీరు జీవించండి, సత్య మార్గంలో నడవండి అని చెప్పి నీవు సెలవిస్తున్నావు నా ప్రభ. నా తండ్రి ఆ సత్యం ఏంటి అంటే నీ యొక్క వాక్యం నా ప్రభ. ఆ వాక్యాన్ని చదివితేనే నా ప్రభ మేము నా తండ్రి జీవించగలం నా ప్రభ. ఆ వాక్యాన్ని చదివితేనే నా ప్రభ మేము లోకాన్ని జయించగలం నా ప్రభ, అట్రాక్షన్స్ ని కానీ నా ప్రభ. దేవా గొప్ప దేవుడు అయ్యా నీవు నా తండ్రి. ఈ లోకంలో ఏది మేము ఆశించకుండా నా ప్రభ నీ కొరకు నా ప్రభ నీ చిత్తాన్ని నెరవేర్చే బిడ్డలుగా నా ప్రభ మేము నా ప్రభ జీవించే వారిగా సహాయం చేయండి నా తండ్రి. దేవా నా ప్రభ అదే రీతిగా నా ప్రభా దేవా నా తండ్రి మేము నా తండ్రి నా ప్రభా ఈస్టర్ రోజే కానీ నా ప్రభా గుడ్ ఫ్రైడే కానీ క్రిస్మస్ రోజుల్లో నా ప్రభా పండగ క్రైస్తవులుగా ఎప్పుడు ఉండకుండా దేవా నా ప్రభా ప్రతి రోజు నా ప్రభా నువ్వు చేసిన నా ప్రభా మా కోసం ప్రాణం ఇచ్చిన గొప్ప దేవుడు తలంచుకుంటూ ప్రతి రోజు మీ పాదాల చెంత చేరి నా ప్రభ మా పాపాలని నా ప్రభా నా తండ్రి మేము ఒప్పుకొని పరిశుద్ధంగా జీవించాలి అని తీర్మానాలు తీసుకొని నా ప్రభా కృపని ఎల్లప్పుడూ నీ కృపను పొందుకునే వారిగా కృపను దయచేయనేసయ్యా నా తండ్రి.
స్తోత్రం, స్తోత్రం. అవును, కృప అందరికీ దయచేసి. స్తోత్రం, స్తోత్రం.
నా ప్రభా మనుషులు చెప్తే హేళన చేస్తారు నా ప్రభా, కానీ నా తండ్రి మా బాధలు కానీ నా ప్రభా మా నా తండ్రి మాకు జరుగుతున్న ఏదైనా సరే నా ప్రభా మీ పాదాల చెంత పెడితే నా ప్రభా నా తండ్రి మీరు బాధపడే దేవుడు అయ్యా నీవు నా తండ్రి, ఓదార్చే దేవుడు అయ్యా నీవు నా తండ్రి.
హల్లెలూయా.
కానీ ఎంతో మంది నిన్ను విడిచిపెట్టి దేవా నా ప్రభా మనుషుల్ని ఆశ్రయిస్తున్నారేమో నా తండ్రి, డబ్బు మీద ఆధారపడుతున్నారేమో దేవా నా ప్రభా వాళ్ళని క్షమించండి, సహాయం చేయండి నా తండ్రి. నా ప్రభా ఎక్కడెక్కడైతే సంఘాలు జరుగుతున్నాయో నా ప్రభా ఇప్పుడు మెసేజెస్ నా తండ్రి నామకార్థక స్థితిలో ఎవరు ఉండకుండా నీ యొక్క వాక్యం ఏదైతే సత్యమో నా ప్రభా నా ప్రభా వాళ్ళు చెప్పేలాగున నా ప్రభా వాళ్ళు నోటి బోరగా వాడుకోండి.
స్తోత్రం, స్తోత్రం. సత్యమును ప్రకటించి అనుసరించి విశ్వాసం.
పరిశుద్ధుడు అయిన దేవుడివి, పరిశుద్ధుడైన నా ప్రభా నా తండ్రి గొప్ప కార్యాలు చేసే దేవుడు అయ్యా నీవు నా తండ్రి, సహాయం చేయండి నా ప్రభా.
ఎస్.
ఏ ఒక్క ఆత్మ నశించిపోకుండా నా ప్రభా నా తండ్రి దేవా నా ప్రభా రక్షించండి. నా గతగా క్రైస్తవులుగా ఉండకుండా నా ప్రభా దేవా నా తండ్రి మా క్రియలతో ద్వారా నా ప్రభా నా తండ్రి అనేకులకి నిన్ను మహిమ పరిచే వారిగా నా తండ్రి నా తండ్రి నీ నామాన్ని ప్రకటించే వారిగా మా ప్రవర్తన ఉంచండి. మా మాట తీరు, మా చూపు, మన తండ్రి మా క్రియలు నా ప్రభా నిన్ను మహిమ పరిచే వారిగా సహాయం చేయండి నా తండ్రి. మాకు ఇచ్చిన ఈ సంఘాన్ని బట్టి మీకే కోట్లాది స్తుతులు చెల్లిస్తున్నాను నా తండ్రి.
కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ
నా ప్రభా నా తండ్రి మాలో ఏ మంచి లేనప్పటికీ నా ప్రభు మమ్మల్ని నా ప్రభా ఒక ఫ్యామిలీగా ఒక కుటుంబంగా మమ్మల్ని ఏర్పరిచావు నా ప్రభా. నా తండ్రి మా పట్ల మా అందరి పట్ల నీ చిత్తం ఏదైతే ఉందో నా ప్రభా సహాయం చేయండి నా తండ్రి. రేపు ఏం జరుగుతుందో మాకు తెలియదు నా ప్రభా, సమయం ఉండంగానే సద్వినియోగం చేసుకొని నా ప్రభా పరిశుద్ధంగా జీవించే వారిగా నా తండ్రి సహాయం చేయండి నా తండ్రి. సంఘ కాపరిని ఆశీర్వదించండి నా ప్రభా. నా తండ్రి దేవా నా ప్రభా ఈ స్థలం అనేక ప్రార్థనలు జరగడానికి కృపను దయచేయమని యేసే పరిశుద్ధ నామంతో వినయంతో వేడుకుంటున్నాను నా తండ్రి.
దయచేయి. ఆమేన్. ప్రభుయేసు నామమునకు మహిమ కలుగును గాక. ఒక చిన్న ప్రకటన చేసి ముగింపు ప్రార్థన చేసేస్తాను. మరి ఈస్టర్ రోజు అంటే రేపు వచ్చే ఆదివారం నాడు బాప్తీసాలు తీసుకోవడానికి పిల్లలు సిద్ధపడుతున్నారు. తమ్ముడు పవన్ బట్టి దేవుడి స్తోత్రం. అలాగే నా సుపుత్రుడు ఆనంద్ బాబు బయటికి వెళ్ళినట్టున్నాడు. ఆ, బాబు గారు నమస్తే అంటున్నారు.
సార్ కూడా సిద్ధపడుతున్నారు దేవుడి కృపను బట్టి. మరి అలాగే మా తమ్ముడు వాళ్ళ అమ్మాయి బ్లెస్సీ కూడా సిద్ధపడుతుంది దేవుడి కృపను బట్టి. ఇంకా మరి అక్క తరపున కృష్ణ కుమారి అక్క తరపున స్రవంతి స్రవంతి అని వాళ్ళు సిద్ధపడుతున్నారు. ఇంకెవరైతే ఉన్నారో బాప్తీసాలు తీసుకోకుండా విన్న వాక్యానుసారంగా తీర్మానం చేసుకొని, మేము చెప్పాము మనుషులు చెప్పామని కాదు, దైవ చిత్తాన్ని అనుసరించి మీరు తీసుకోవాలని తెలియచేస్తూ వాళ్ళు కూడా తీసుకోండి. ఇంకెవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా తెలియచేసి మీరందరూ కలిసి ప్రార్థన చేయాలని, ఆ సమయంలో ఆ యొక్క కార్యక్రమంలో మీరు కూడా పాలు పొందాలి పొందాలని ప్రభు పేరిట మీ అందరికీ తెలియచేస్తున్నాను. మరి అదేవిధంగా ఈరోజు సిస్టర్ ప్రైజ్ లార్డ్ తల్లి, గాడ్ బ్లెస్ you. అక్కని బట్టి అక్క ప్రైజ్ లార్డ్, చాలా సంతోషం కుమార్తెని బట్టి. ఇంకో సిస్టర్ వచ్చారు ఆ పక్కన ఎక్కడో ఇటు వెళ్ళిపోయినట్టు పాపం. దేవుని దేవుని స్తోత్రం మీకు. ఓకే, ఆ సిస్టర్స్ అందరిని బట్టి దేవుడి స్తోత్రం. అందరిని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. విసిగిపోవద్దు, అలసిపోవద్దు, కంగారు పడద్దు. దేవుని సన్నిధిలో ఉన్నాం, కార్యం చేయటం శక్తి కలిగిన వాడు దేవునికి మాత్రమే అప్పగించుకుందాం. ముగించేస్తున్నాను, ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకున్నట్లయితే యథావిధిగా ఆదివారం ఉదయం ఆరు గంటలకే ప్రారంభించబడుతుంది. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధుడు ఒక తండ్రి, నీకే స్తుతియు మహిమయు ఘనత ప్రభావాలు మీకు చెల్లిస్తున్నాను నాయన, స్తుతిస్తున్నా. అపారమైన నీ ప్రేమ చేత, నీ కృప చేత, నీ దయ చేత, నీ ఉద్దేశమును నీ ఆలోచనను స్పష్టంగా బయలుపరుస్తూ తెలియచేస్తూ నాయన, ఇది నాకు ఇష్టము, ఇది నా చిత్తము, ఇది నీ ఆలోచనను బయలుపరుస్తున్నావు తండ్రి. నీకు స్తోత్రాలు, నీకు వందనాలు. అది మేము విని గ్రహించినట్లుగా మాకు హృదయంలో నాయన నీకు చేదైన వేరే దాన్ని తీసివేసి వాక్యం చేత సంపూర్ణంగా నింపబడి ఆ రీతిగా బ్రతకడం సహాయం చేయండి. దెయ్యాల వంటి విశ్వాసం కాక అబ్రాహాము వంటి విశ్వాసం, నిత్య జీవము వైపే నా తండ్రి నాయన, నిత్యము ప్రతి క్షణము దాని వైపే చూస్తూ నా తండ్రి ముందుకు సాగునట్లుగా మమ్మల్ని అందరినీ బిడ్డలందరినీ మీరు బలపరచండి, సిద్ధపరచండి. కార్యం చేయుటకు నీవే శక్తి కలిగిన దేవుడు నా తండ్రి. మాకు అసాధ్యంలే, నీకు సమస్తము సాధ్యమేనని నీకు అప్పగిస్తున్నాను, నీ పాదాల చెంత పెడుతున్నాను. నీవే కార్యం చేసి బిడ్డల్ని నీతో పాటు యుగాయుగాలు ఉంచగలిగిన శక్తి కలిగిన వాడు నా తండ్రి, నా ప్రభువా, నా రక్షక. నీ పాదాల చెంత పెడుతూ నీ కృపతో నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. ఇదిగో నేను బాప్తీస కార్యక్రమాలు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ నేను మీ పాదాల చెంత పెడుతున్నాను, వారిని బలపరచండి. వాక్యం ద్వారా తీర్మానం చేసుకొని ఏదైతే నీ దాసుడి ద్వారా మాట్లాడారో ఆ రీతిగా నా తండ్రి నీ కొరకు బ్రతుకున్నట్లుగా, నీ చిత్తానికి లోబడినట్లుగా, నీ మహిమ కొరకు బిడ్డలు జీవించి నేను మహిమపరిచే బిడ్డలుగా ఉండినట్లుగా సహాయం చేయండి. ఆ కార్యక్రమం అంతట్లో మీరే కృప చూపించండి నాయన, సహాయం చేయండి. అంతా నాయన మీ మహిమ కొరకు మీ ఆలోచన చొప్పున జరగటానికే సహాయం చేయండి. సమస్తంలో నాయన మీరు తోడే ఉండి అంతట్లో మీ చిత్తాన్ని జరిగించమని సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆపాదిస్తూ స్తుతిస్తూ ఈరోజు అనేక చోట్ల నాయన శిలువ ధ్యానాలని అనేక చోట్ల జరిగిస్తున్నారు నా తండ్రి. నాయన కేవలం నామకార్థంగా కాకుండా, ఏదో వెళ్ళామని కాకుండా, ఈరోజు పేరుకు వెళ్ళొస్తున్నాం, పేరుకు చదువుతున్నాం, పేరుకు ప్రార్థన చేస్తున్నాం, కానీ నా తండ్రి ఏ స్థితిలో ఉన్నామో తెలుసుకొని ఆ అక్క, ఆ చెల్లి, ఆ అన్న తమ్ముడు కట్టబడాలి. వాక్యం విత్తున్న ప్రతి సేవకుడు సత్యమును ప్రకటించే కృప దయచే అయ్యా, ఎవరిని విడిచిపెట్టద్దు, ఏ ఒక్కరిని విడిచిపెట్టద్దు. దయతో కనికరించి వారి దోషాలు, వారి అపరాధాలు, వారి అవిధేయతలు, వారి బలహీనతలు మావిగా మన్నించి క్షమించి కనికరించి వారందరినీ కృప చూపించి మేమందరము నీతో ఉండే కృపాభాగ్యమును దయచేయమని, ఇది నీకు సాధ్యమని నమ్ముతూ నమ్మిన ఎడల నువ్వు దేవుని మహిమ చూస్తావన్నాడు నా తండ్రి. మా విశ్వాసం, మా ధైర్యం, బలము నీవేనని పాదాలు చెంత పెడుతూ యేసయ్య శ్రేష్టమైన నామమున కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు నామములో అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందు నెరవేరును గాక. మాకు కావలసిన ఆహారం నేడు మీరు మాకు దయచేయము తండ్రి. మా యెడల అపరాధం చేసిన వారిని క్షమించు లాగున మా అపరాధాలు క్షమించు తండ్రి. మమ్మల్ని శోధనలోనికి తేక కీడు నుంచి తప్పించు తండ్రి. ఎందుకంటే రాజ్యం, బలం, శక్తి, మహిమ నిరంతరమై ఉన్నావు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, అపవాది క్రియలయం. ప్రవేశ రక్తమునికే జయం, అపవాది క్రియలయం. ప్రవేశ రక్తమే సంపూర్ణ విజయం, అపవాది వాని క్రియలకు అనంత నాశనము కలుగునుగాక. ఆమేన్. ఆశీర్వాదం ముగించుందో. సర్వ సృష్టికర్త అయిన మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, సర్వమానవాళి రక్షకుడైన మన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, మనల్ని ఆదరించి బలపరిచి మన యందు తండ్రి చిత్తమును జరిగించి తండ్రి రాకడికి సిద్ధపరిచి పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సన్నిధి, వాక్యం విత్తిన సేవకుని కుటుంబానికి, సంఘానికి, ఈ దినం జరుగుతున్న ఆరాధనలన్నిటికీ సదా తోడుగుండి రేపు జరిగిన బాప్తిస్ కార్యక్రమంలో ఆయన నామ మహిమార్థమై జరిగించును గాక. కృప మనందరికీ తోడే ఉండును గాక. ఆయన సన్నిధి మనల్ని తోడే నడిపించును గాక. గాడ్ బ్లెస్ you. దేవుడు మనందరినీ ఆశీర్వదించును గాక.